హాయ్, నమస్తే, welcome to A six Studios. నేను మీ ఆదేశ్. ఈరోజు మన దగ్గరికి ఒక ప్రజానాయకుడు వచ్చాడు. ఆయన ఎవరు ఏందనేది ఆయన మాటలలో విందాం. అన్నా నమస్తేనే.
నమస్తే.
అన్నా బాగున్నావు అన్నా?
బాగున్నాను.
అన్నా మొత్తానికైతే నాయనని ముందు నడిపిస్తూ మీరు వెనకాల ఉండి ప్రజల సమస్య గురించి ఆలోచిస్తూ మళ్ళీ ఈసారి సర్పంచ్ పోటీ చేస్తారు. ఎట్లుందన్న పరిస్థితి?
బాగున్నది. మొదటిగా ఏ సిక్స్ స్టూడియోకు సబ్స్క్రైబర్స్కు అందరికీ కూడా పేరు పైన నమస్కారం. మేము ప్రజాసేవల సుమారుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను తిరుగుతూనే ఉన్నా. ఆ క్రమంలోనే మా నాన్నగారిని అమ్మగారిని కూడా రాజకీయాలకు తీసుకురావడం జరిగింది. చాలా బాగున్నది, చాలా సంతోషంగా ఉన్నాం. ప్రజలకు సేవ చేస్తుంటే మాకు కూడా చాలా అనుభూతిగా అనిపిస్తుంది.
అన్న
ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అవి తరలిపోతుంటాయి, కానీ మాకు సంతోషం చాలా, ప్రజలతో బాగా అభి దగ్గర సంబంధాలు పెరిగి చాలా హ్యాపీగా ఉన్నాం.
అన్న గతంలో గట్ల మీరు సర్పంచ్ చేసిరనుకుంటా ఆ మీ ఊరికి, అవునా? మీ నాన్నగారు అప్పుడున్న సమస్యలు ఏమేమి ఉన్నాయి? మీరు అప్పుడు ఎంతవరకు అభివృద్ధి చేసిరు? తర్వాతకి వచ్చిన సర్పంచ్లు ఏం చేసిరు? ఇప్పుడు మీరు ఏం చేయబోతారు?
అన్న ఒకటి చెప్తాను, మా నాన్నగారైన బాలనర్సయ్య గారు రెండు వేల పన్నెండులో ఎస్బిహెచ్ నుంచి రిటైర్డ్ అయ్యాడు, హెడ్ క్యాషియర్గా, employee, government employee.
ఉం. ఓహో, government employee. ఓహో.
రిటైర్డ్ అయిన తొమ్మిది నెలలకే గ్రామ పంచాయతీలో బీసీ జనరల్గా నోటిఫికేషన్ పడేది సర్పంచ్గా.
ఉహు.
రెండు వేల పదమూడులో మంచి మెజార్టీ ఊరికి పోతే, ఎందుకంటే ఆయన ఇరవై నాలుగు సంవత్సరాలు ఒకటే బ్రాంచ్లో, రామన్నపేట బ్రాంచ్లోనే పనిచేసిండు
ఉహు. ఓహో, సూపర్.
కాబట్టి ఆయనకు మంచి ప్రజాదరణ ఉండే. నేను కూడా అప్పటికే ఒక పది సంవత్సరాల నుంచి అప్పటికే పది సంవత్సరాల నుంచి స్కూల్ కానీ ఊరు కానీ ఏ వ్యక్తి కానీ మా ఊర్లో గ్రామాల్లో ఏమైనా జరిగితే హాస్పిటల్ కానీ, లేకపోతే స్కూల్లో పిల్లలకి ఏమైనా ఇబ్బంది అయినా కానీ, లేకపోతే ఊర్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నాకు చెప్తాను, ఇమీడియట్లీ నేను దానికి స్పందించేవాని. మా నాన్నగారు కూడా గతంలో ఇరవై నాలుగు సంవత్సరాలు అక్కడనే పనిచేసింది కాబట్టి ప్రజలతో బాగా అమాయకం ఉంటుండే కాబట్టి మంచిగా గెలిచినాం. ఆ రోజు బాగా చేసినాం, చాలా పనులు కూడా చేసినాం. ఎందుకంటే మా ఊరు చాలా చాలా ప్రతిష్టం చెందింది. ఎందుకంటే విష్ణుకుండిల రాజధాని రాజధానిగా ఏర్పడిన ఇంద్రపాల్ నగరం.
అన్న.
ఆ గ్రామంలో మేము పుట్టడం కూడా ఒక ఎంతో గొప్పగా అనుకుంటాం. ఆ భగవంతుడు ఆ గ్రామంలో మమ్మల్ని పుట్టించినందుకు ఆ భగవంతుని కూడా మేము ఎంతో రుణపడి ఉన్నాం. అయితే రెండు వేల పదమూడులో మేము చాలా పనులు చేసినాం. అయితే పన్నెండు వందల ఎకరాల చెరువు ఉంటుంది అక్కడ.
ఉమ్.
అక్కంచే ఆసిఫ్నగర్ కాలువ మనకు స్టార్ట్ అవుతుంది.
ఓహో.
సుమారుగా ఎనభై ఎనభై నాలుగు కిలోమీటర్లు ఆసిఫ్నగర్ కాలువ మా దగ్గర నుంచే స్టార్ట్ అయ్యి పానగాల చెరువు దాకా మనకి వెళ్తుంది, నల్గొండ దాకా వెళ్తుంది.
అన్న.
సుమారు కొన్ని ఊర్లు దాటుకుంటూ దాటుకుంటూ ఒక ముప్పై ఊర్లు దాటుకుంటూ ఒక నాలుగైదు నాలుగు మండలాలు దాటుకుంటూ పోతుంటుంది. ఎన్నో చెరువులు, గొలుసు చెరువులు అన్నీ కూడా కట్టుకుంది. అలాంటి చెరువులు ఆ ఏరియాలో మనకు సబ్స్టేషన్ కరెంటు పోతుంది ఊకే, మనకు వ్యవసాయదారులకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి చాలా ప్రతిష్ట ప్రతిష్టంగా తీసుకున్నాం ఆ రోజు. తీసేసుకుని ఏం చేసినామంటే చాలా తిరిగి హైదరాబాద్ చుట్టూ తిరిగి, అప్పుడు ఏపీ టాస్కో ఉండే, దాని తిరిగి తిరిగి మొత్తం మీద అయితే సబ్స్టేషన్ నిలబడి ఇచ్చినాం ఆ ఊర్లో. చాలా గొప్పగా ఇరవై ఐదు సంవత్సరాల నాకెంత బాధ అనిపించింది అంటే యాభై సంవత్సరాల నేను నా పుట్టి యాభై సంవత్సరాల తర్వాత నేను వచ్చినాక నేను సబ్స్టేషన్ వేసిన అంటే నాకు చాలా గొప్పగా అనిపించింది.
అన్నా. హుహు.
అదేవిధంగా రైతులు బాధపడుతుంటే మార్కెట్, ఓ మార్కెట్ రైతులంతా రోడ్ల మీద పోసుకుంటుంటే మేము పోయినప్పుడు సర్పంచ్ కొత్తగా అయినప్పుడు మా ఊర్లో రోడ్ల మీదనో స్కూల్లోనో, అరే ఏందబ్బా స్కూల్లో పోస్తున్నారు, ఇది స్కూల్ పిల్లలు ఆడుకునే గ్రౌండ్లో పోస్తే పిల్లలు ఎట్లా ఆడుకుంటారు అంటే, సార్ మాకు గ్రౌండ్ లేదు, ఇక్కడ మా మార్కెట్ లేదు, మేము ఇక్కడ మా ఒడ్లని ఎక్కడ ఎండబెట్టుకోవాలనో ఎక్కడ చేయాలో తెలియని పరిస్థితి ఉన్నది.
మీ ఊర్లో. హ్మ్.
అంటే అట్లా కాదమ్మా, ఇంత మనకు స్థలాలు ఉన్నాయి, ఇక్కడ గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయి, ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారు, అట్లా కాదు పిల్లలకి ఇబ్బంది అయితే స్కూల్లో మీరు ఇచ్చి మీరు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి ఇమ్మీడియట్లీ ఓ నాలుగు ఎకరాల స్థలం గవర్నమెంట్ స్థలం ఉండే మా దగ్గర, ఇమ్మీడియట్లీ దాన్ని ఒక కబ్జా కోర్లోకి వెళ్ళి తీసేసి యాడిచ్చి రైతులకు అంటే అలాంటి పనులు ఎన్నో చేసినాం.
హ్మ్. హ్మ్.
ఇంకా స్కూళ్ళకు ఏం కావాలంటే స్కూల్కి అయితే మంచి సర్వీస్ చేసినాం. అట్లా బాగా మాకు సంతృప్తికరంగా చేసినాం. సీసీ రోడ్లను కొట్టినాం. ఆ రోజు అరవకొర. ఇంకా మా అదృష్టం ఏంటంటే ఒకటి, మా నాన్నగారు సర్పంచ్ కాగానే అదృష్టం ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో అయినాం మేము. ఆంధ్రప్రదేశ్లో సర్పంచ్,
అవునా? హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో సర్పంచ్,
హ్మ్.
తెలంగాణ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ గవర్నమెంట్ వచ్చింది.
అవును.
మాకు సంతృప్తి ఏంటంటే మా నాన్నగారు సర్పంచ్ చేసినాక తెలంగాణలో మొట్టమొదటి సర్పంచ్ మా గ్రామానికి మేము అయినామని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకోవచ్చు.
సూపర్. సూపర్. అన్న అన్న అన్న.
కాబట్టి ఆ విధంగా ఎన్నో పనులు చేసినాం.
అన్న ఇప్పుడు ప్రతిసారి మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ స్కూల్ స్కూల్ అని అంటారు.
ఆవు
అయితే నాకు చాలా మంది చెప్పింది ఏంటంటే గతంలో కూడా మీ ఊర్లో ఉన్న స్కూల్ చాలా పెద్దది. సేమ్ టైం దాన్ని ఎవ్వరు పట్టించుకోకపోయినా కానీ మీరు మీ ఫ్రెండ్స్ అయితేంది అందరు కలిసి దాన్ని పట్టించుకొని దాని ఇప్పుడు అంటే దానికి ఫండ్స్ ఉన్నా లేకపోయినా కానీ మీ చేతిలోకి వెళ్ళి పైసలు వేసుకొని స్కూల్ని బాగు చేస్తారంట.
ఆవు
అది వాస్తవమా?
స్టూడియోకి వచ్చి తమరితో మాట్లాడుతున్నాం అంటే ఆ బల్ల చదువుకున్నాం కాబట్టి, ఆ తెలివి ఉంది కాబట్టి మీతో మాట్లాడుతున్నాం.
అన్న అన్న
ఆ అవకాశం వస్తుందంటే మీ దగ్గరకు వచ్చినామంటే మా స్కూల్కి వెళ్ళి చదువుకుని వచ్చినాం కదా. ఆ అన్నం పెట్టిన అమ్మని కానీ, కన్న తల్లిని కానీ, లేకుంటే బడి పంతుల్ని కానీ బడిని మర్చిపోతే దానికి ఒక అర్థం ఉండదు.
అన్న
కాబట్టి ఇంతగానం ఏదో మన దేవుడు ఇచ్చిండు, అక్కడ పుట్టి మనము తప్పటలు వేసుకొని మనము బడికి పోయి బ్యాగ్ వేసుకొని బడికి పోయి చిన్న తప్పటలు వేసుకొని నేర్చుకున్న విద్యను అక్కడ నేర్చుకున్నాం. ఆ విద్యకు మనం కూడా కొద్దిగా న్యాయం చేయాలి, మళ్ళీ తరానికి కూడా మనం అందియాలి ఆ విద్యను అని చెప్పేసి ఉద్దేశం మీద నేను నిరంతరం కూడా నేను కనీసం నాకు తెలిసి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్కూల్లో ఏ హెడ్ మాస్టర్ వచ్చినా కూడా, ఏ టీచర్ వచ్చినా కూడా, సార్ మీకు ఏమైనా పని ఉంటే అక్కడ స్కూల్ పిల్లలకు పిల్లలకు కానీ స్కూల్లో కానీ వసతులు కానీ ఎప్పటికైనా సరే నా తరపున నేను చేస్తా, లేకుండా నాతో కాని పరిస్థితులు ఉంటే నా మిత్రులతో చేపిస్తా అని చెప్తుంటా ఇప్పుడు కూడా.
అన్న.
అన్న నాతోటి వాళ్ళు వీళ్ళు అంటుంటే ఇన్న ముచ్చట. ఏది ఏమైనా కానీ నా గ్రామ ప్రజలకు నేను సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఒంటె దుబ్బొకట. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంతమంది ఇబ్బంది పెట్టినా కానీ మీరు ఒక్కలే పోరాడుతున్నారంట, వాస్తవానే?
<laughs> ఇప్పుడు ఏమవుతుందంటే చాలామంది పని చేస్తుంటే ఇబ్బంది పెడుతుంటారు ఊళ్ళల్లో. కొంతమంది పడక, అరే వీడు వచ్చిండు, అరే మన పా నడుస్తలేదు, మన రాజకీయం నడుస్తలేదు, ప్రజలతో ప్రజల నుంచి సొమ్ముని లాక్కోవడానికి మనకి ఇబ్బంది అవుతుంది, వీడు ప్రజలకే పెడుతుండు కానీ ప్రజల నుంచి మనం లాక్కోవడం అంటే అయితలేదు, కాబట్టి పగడుబంది ఉన్నది, ఇతన్ని ఏ విధంగా మనం కంట్రోల్ చేయాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా ఫెయిల్ అవుతాయి. ఎందుకంటే డబ్బులు అనేది ప్రజల సొమ్ము కాదు, ప్రజల్ని ఏ విధంగా మనం బాగుపడాలి, ప్రజల్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకురావాలి, ప్రజలకు ఏ విధంగా కోఆర్డినేషన్ చేయాలి.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళ ప్రజలలో రైతాంగం ఉంటుంది, ఇలా చేపలు పట్టే బెస్త వాళ్ళు ఉంటారు, రైతులు ఉంటారు, లేకుంటే మన ఎన్నో కుల వృత్తులు చేసుకుంటే వాళ్ళు ఉంటారు. ఎంతో కష్టపడి వాళ్ళు పోలీస్ స్టేషన్ పోవాలన్నా కూడా, లేకుంటే ఎంఆర్ ఆఫీస్ పోవాలన్నా కూడా, ఎక్కడ పోవాలన్నా కూడా వాళ్ళకు కొంత వెసులుబాటు దొరకదు. ఆ వెసులుబాటుని ఏం చేస్తారంటే కొంతమంది నాయకులుండి దాన్ని క్యాచ్ చేసుకొని వాడు చేసే పని కొద్దిగా అయితే వీళ్ళ దగ్గర దోసుకునే పని ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ పని లేకుండా నా కార్యకర్తలు కానీ నేను కానీ వాళ్ళకి ఏ పని వచ్చినా కానీ మీరు అక్కడ మండలానికి పోవాలనుకుంటే నా ఛార్జ్ ఇస్తా నేను తీసుకెళ్ళండి, బస్ కిరాయి ఇస్తా తీసుకెళ్ళండి, లేదంటే మీరు పోవద్దాం అక్కడికి, నేను చూసుకుంటా, అది ఆ పని ఏందో మేము చేస్తామని చెప్పేసి స్వయంగా మేము ఆ ప్రజలకు ఆ విధంగా సేవ చేయడం జరుగుతుంది.
ఉమ్. అన్న ఇంకొక మాట గట్లేనే, ఊర్లో అందరినీ నీకెవరన్నా ఎదురు చెప్తే అందరిని బెదిరిస్తా కదా, గిదేం కథ?
<laughs> అందరూ ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు చెడు చేస్తుంటే లేకపోతే ప్రజల్ని ఇబ్బంది పెడుతుంటే మన వాయిస్ని మనం వినిపిస్తే దాన్ని భయపడిస్తున్నంటే దాన్ని తా నాకు అర్థం కాని ముచ్చట ఇప్పటిదాకా అదే.
ఉమ్,
ఇప్పుడు ఉదాహరణకు మా దగ్గర ఒక అతను ఉంటాడు.
ఉమ్,
ఈ నిన్న జరిగింది ఈ విషయం, నిన్న కూడా జరిగింది ఒకటి.
ఉమ్,
ఇవి యాక్చువల్గా వర్షాలు పడి ఈ పంట ఒడ్లు తీసుకొచ్చి మా మార్కెట్లో యాడ్ పోస్తే అన్నీ కొట్టుకోపోయినాయి, మీకు తెలుసు.
అవును అవును.
వర్షాలు పడి కొట్టుకోబోతున్నాయి, చేస్తున్నాయి. అలా ఎండబెట్టుకొని పాక చిన్న రైతులు, ఎకరం రెండు ఎకరాలు ఉన్న రైతులు కూడా చాలా ఇబ్బంది. అర్ధ ఎకరం ఉన్న రైతు, మనం ఒక దగ్గర మా ఊరికి పోతే అర్ధ ఎకరం ఉన్న రైతు మొత్తం వాటర్లో పోయింది.
అయ్యో.
అలాంటి ఉదాహరణకు ఓ పెద్ద పటేల్ మా దగ్గర భూస్వామి, ఒక ముప్పై ఎకరాల భూస్వామి వచ్చి ఏం చేస్తాడంటే ఆయన మొత్తము ఆరు వందల కుప్పలు ఉంటాయి మార్కెట్లో, ఈయన ఇయ్యాలనే కోసి డైరెక్ట్ మిల్లుకు పంపిస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. గదేం కథ అన్న, ఎట్లా కదా?
అదే మరి దాన్ని వ్యతిరేకిస్తే నేను భయపడిస్తున్నాను.
ఉమ్,
అరే అది వ్యతిరేకించడం తప్ప, ఓ అరే ప్రశ్నించినందుకు మా మీద దాడి, తొడేల తొడేల దండులాగా మా మీద దాడి చేస్తారు.
ఉమ్. అంటే ప్రశ్నించినందుకు మీ మీద అన్న. ఉమ్, ఉమ్,
మేము న్యాయం మాట్లాడితే తొడేల దాడి చేస్తే మేమేం చేయాలి? దానికి ప్రశ్నించొద్దా?
అన్న. ఉమ్,
అన్యాయం జరుగుతుంటే అడగొద్దా?
ఉమ్,
అడగొద్దంటే మేము అడగం కదా, అడగొద్దంటే అడగం. ఇప్పుడు బెదిరిస్తున్నాను కాదు, అడిగేదాన్ని కూడా బెదిరించుడా?
ఇప్పుడు ఆ విధంగా అనుకుంటే రాండి, డిబేట్ రాండి, నీ తప్పు చేస్తే రాండి.
హ్మ్.
ఇవాళ నీకు ఈ చట్టం లేదా, బెదిరిస్తున్నట్టు ఉట్టిగా బెదిరిస్తున్నట్టు చట్టం లేదా? కాబట్టి ఇలాంటిది ఒకటి ఉదాహరణ చెప్తున్నా మీకు. అది ఒక చిన్న నిన్న మొన్న జరిగింది కాబట్టి ఉదాహరణ చెప్తున్నా.
హ్మ్.
అలాంటి కోలు చేస్తారు వాళ్ళు, ఎన్నో రకరకాలు చేస్తుంటారు, ఎన్నో రకరకాల ఇబ్బంది పెడుతుంటారు.
హ్మ్.
ఇబ్బంది పెడుతున్నాం కాబట్టి మేము అక్కడ ఎదురుగా దాడి చేస్తున్నాం అన్నమాట. అరే బాబు ఆ విధంగా తప్పు, ఇది ఈ తప్పు అనడానికి వాళ్ళకు నచ్చలేదు, నచ్చని దానికి వీడు బెదిరిస్తాడు. అంటే బెదిరింపు అంటే కూడా దానికి అర్థం ఉంటుంది కదా, బెదిరి బెదిరించాలంటే అర్థం ఉంటుంది, దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. బెదిరించాలంటే ఉంటే బెదిరిస్తే ఎవడు పడతాడు ఈ రోజులలో? మరి నేను బెదిరిస్తే చట్టం ఉంది, మరి చట్టాన్ని చెప్పొచ్చు కానీ బెదిరిస్తున్నా అని చెప్పేసి. కాబట్టి అది ఒక నలుగురు ఐదుగురు మా ఊర్లుండి ఒక చిన్న కుటీరం తయారైంది, దొంగల మూట ఒకటి తయారైంది. సో స్టూవర్పురం పోలీసులు దొంగ ఒకటి తయారైనట్టు తయారై వాళ్ళకు ఏమన్నా అందకపోతే బాలకృష్ణ బెదిరిస్తాడు.
<laughs> హ్మ్. హ్మ్.
ఓ చిన్న పంచాయతీ పోలీస్ స్టేషన్కి వచ్చింది అనుకో, వారం రోజులు తిప్పుతారు ఇక వాడిని మొత్తం లాజ్ చేస్తారు.
హ్మ్.
అరే అతను ఎందుకు చేస్తున్నారు అట్లా చిన్న పంచాయతీ ఎందుకు చేస్తున్నారంటే నీకెందుకు మా కార్యకర్త మేము చేసుకుంటాం అంటే తప్పు అని చెప్పి మనం అంటున్నాం, వాళ్ళు ఏమంటారు బెదిరిస్తారు వాళ్ళు అంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీ స్టూడెంట్స్ కూడా అంటున్నా, ఒకరోజు రాండి డిబేట్కి రాండి, మీరు కూడా వస్తే రాండి, ఒక రోజు వస్తే తెలుస్తుంది ఏందనేది, వాళ్ళ బెదిరింపేందో, మా బెదిరింపేందో, మా ప్రజాసేవ ఏందో, వాళ్ళ ప్రజాసేవ ఏందో, వాళ్ళ దోపిడేందో, మా దోపిడేందో తెలుస్తుంది కదా.
ఖచ్చితంగా వస్తాం. హ్మ్. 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 అన్న ఇన్ని చెప్తున్నారు మీరు, కానీ ఏది ఏమైనా కానీ యువతను ఎట్లా మెయింటెనెన్స్ చేస్తున్నారన్న? అంటే గ్రామంలో ఉన్న యువత మీ మాట కాదని ఎటు పోదంట. మీకు అంటే మీరు ఏది చెప్తే అది ఖచ్చితంగా చేస్తారంట. ఏందన్న గా ముచ్చట?
నేను మెయింటైన్ చేసుడు కాదు అది, మన మంచితనము వాళ్ళకు కూడా పాకింది అది.
హ్మ్. హ్మ్. అన్న.
అన్న మంచి చేస్తాడు కాబట్టి అన్నతో ఉంటే మనకు కూడా మంచిగా అవుతుంది, మనకు కూడా వాళ్ళకు ఒక ధైర్యం, అన్నతో ఉంటే మాకు ఒక ధైర్యం. ఎక్కడ కూడా అధైర్యపడొద్దని చెప్తాడు, ఎక్కడ కూడా పనిని మాత్రం కష్టపడి పని చేయాలంటాడు, నీతి నిజాయితీకి ఉండమంటాడు, రాజకీయం కూడా నేర్చుకోమంటాడు. రాజకీయం చేసేటోళ్ళు రాజకీయం చేయాలి, జాబ్ చేసేటోళ్ళు జాబ్ చేయాలి. ఏ కోచింగ్ పోయినా కూడా పిల్లలకి ఏం చెప్తాను నేను, కోచింగ్ పోండి అక్కడ ఎల్బీనగర్ లేకపోతే అమీర్పేట కోచింగ్ పోండి, మా మిత్రులు ఉన్నారు, ఫ్రీగా చేస్తే చదువుకోండి, కాంపిటీషన్లో పోండి. లేదు రాజకీయ ఊర్లోనే ఉంటాం, రాజకీయం చేస్తుంటే పోలీస్ స్టేషన్ పోండి, లేకుంటే ఎంఆర్ఓ ఆఫీస్ కూడా నేర్చుకోండి. ఫస్ట్ వ్యవస్థను నేర్చుకోవాలి మనం. వ్యవస్థను నేర్చుకోకపోతే మన జీవితానికి దానికి అర్థం ఉండదు, పర్థం ఉండదు. కాబట్టి ఆ విధంగా మేము కొన్ని పిల్లలకి చెప్తుంటాం కాబట్టి యువత మన నా వెనకాల ఉంటుంటారు ఎప్పుడు. అంటే అన్నతో ఉంటే మీ అన్న న్యాయ అన్యాయం చేయడు, న్యాయమే చేస్తాడు అనేది అందరూ కూడా యువత మాకు కోరుకుంటారు. కాబట్టి నేను కూడా ఆ విధంగా వాళ్ళకి సాటిస్ఫై చేస్తాను. ఏ మాత్రం ఏ పని వచ్చినా కూడా, వాళ్ళ ఇంట్లో పని వచ్చినా బయట పని వచ్చినా వాళ్ళని కంపల్సరీ నేను కాపాడుకునే బాధ్యత నాది.
గ్రామంలో ఏ సర్పంచ్ ఉన్నా, ఏ ఎంపీటీసీ ఉన్నా, ఏ జెడ్పీటీసీ ఉన్నా కానీ గ్రామానికి చెయ్యలేవని పనులు కట్ల పూస బాలకృష్ణ వచ్చేసి ఆయనకి ఏ పదవి లేకపోయినా కానీ ఖచ్చితంగా చేసిడు, చేస్తాడు కట్ల గతంలో అనేది అంటుంటే విన్నా. వాస్తవం అది?
అందుకే కదా గ్రామంలో ఇప్పుడు మాకు ఆదరణ ఎందుకున్నదంటే ఆ విధంగా పోతేనే కదా మాకున్నది, లేకుండా ఆదరణ ఇక్కడ మాకు ఆ ఆదరణ ఉన్నదనే మేము ఇంకా కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఇంకా ముందుకు పోతున్నాం.
ఉమ్.
ఇంకా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఇంకా ముందే పోతున్నాం. ఎన్ని రాళ్ళతో కొట్టినా రప్పలతో కొట్టినా కానీ ఎక్స్పర్ట్ వాళ్ళు మేము మాత్రం పూలు పట్టుకునే పోతున్నాం ముందుకి. ఆ విధంగా నడుస్తుంది. కాబట్టి ఎలాంటి ఎవరికి ఇబ్బంది వచ్చినా, నేను ఎంత దూరం ఉన్నా హాస్పిటల్స్ కానీ, లేకపోతే ఒక చిన్న యాక్సిడెంట్ అయినా కానీ, చిన్న పిల్లలకి ఏమైనా దెబ్బలు తగిలినా కానీ, ఏదైనా కానీ ఎంత దూరం ఉన్నా కానీ నేను అటెండ్ అవుతా, వాళ్ళకు ప- పని చేస్తా. లేదంటే ఒకళ్ళ ఏదో రకమైన ఊర్లో వాళ్ళు చనిపోతే కూడా, గరీబ్ వాళ్ళు చనిపోతే వాళ్ళకు ఒక ప- వాళ్ళ ఇంటి ఖర్చుకు, వాళ్ళ దానం ఖర్చుకు, ఆ విధంగా నేను ఒక ఇరవై ఏళ్ళ సంది చేస్తున్నా, అదే విధంగా చేస్తున్నా. కాబట్టి ప్రజలందరూ కూడా మాకు బ్రహ్మరథం పడుతుంటారు. దాంట్లో పెద్ద పని ఏం లేదు.
ఓకే అన్న, చివరిగా మా ఛానల్ ద్వారా ప్రజలకి, మీ ఇంద్రపాలన్ నగర ప్రజలకి ఏం చెప్పాలనుకుంటారు?
మా ఇందిరానగర్ ఇంద్రపాల్ నగర్ ప్రజలందరికీ కూడా నేనేమంటున్నా అంటే, ఆ భగవంతుడు లక్ష్మీనరసింహస్వామితోని అన్నీ చల్లగా పంటలు పండాలని చెప్పేసి కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా రైతాంగం అంటే రైతాంగానికి మంచి జరగాలి. మనము పిల్లలకు కూడా నేను యువత యువతకు ఏం చెప్తున్నామంటే, ఉద్యోగ రంగంలో కానీ అన్ని రంగాల్లో కూడా ముందుకు పోవాలి మీరు. ఆ, మన గ్రామానికి ఒక మంచి పేరు తేవాలి. దీనికి ఒక ఇంద్రపాల్ నగరానికి విష్ణుకుండిల రాజధాని అని చెప్పి రాజధాని ఏర్పాటు చేసుకొని ఇక్కడ పాలించిన చరిత్ర మనకున్నది. కాబట్టి మనం కూడా ఆ విధంగా మన ఊరిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి, మన గ్రామ ప్రజల మీద ఉంది కాబట్టి, మీరందరూ కూడా సమిష్టంగా ఒక నీతి నిజాయితీగా అందరం కూడా కలిసిమెలిసిగా పనిచేసుకుని ఉండాలని చెప్పి మా కోరిక.
ఓకే అన్న, thank you మీ విలువైన టైం మాకు ఇచ్చినందుకు.
రైట్, ఓకే సార్, రైట్.
ఇంద్రపాలన్ నగర ప్రజలారా, మీరు గట్ల ఆలోచించండి. నిజమైన నాయకుడు ఎవరు, నిజాయితీ నాయకుడు ఎవరు గట్ల మీకు తెలుసు. అందుకని రేపు పద్నాలుగో తారీఖు జరగబోయే ఎలక్షన్లల్లా రెండో నెంబర్ కత్తెర గుర్తు పూస బాల నరసింహ గారికి ఓటేసి గెలిపించి మీ పనులు మీరు జరిపించుకోవాలని కోరుకుంటున్నా. Thank you.